కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన నాయుడుపేట అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఈరోజు పరామర్శించారు. గూడూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. ఘటనపై జిల్లా జాయింట్ కలెక్టర్తో విచారణ చేయించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మంత్రి చెప్పుకొచ్చారు.
అది ఉదయం నుంచి 6 బాటిల్స్ పెట్టారా? నిన్న విరోచనాలు బంక పడిందా నీళ్ళ? పర్వాలా, నేను కూడా డాక్టర్నే. నీళ్ళ విరోచన అయినా బంక పడిందా? నీళ్ళేనా? కడుపులో నొప్పి రాలేదా? మీ రూమ్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు? ఏ క్లాసు? నీకు ఎన్ని మోషన్స్ అయినాయి? 4 సార్లు అయినాయి. కడుపులో నొప్పి ఏమైనా ఉందా? కడుపులో నొప్పి ఏమైనా ఉందా? వామిటింగ్స్ అయినా ఇప్పుడు ఎట్లా ఉందా? హుషారుగా ఉందా? ఉదయం తిన్నావా? రాత్రి ఏం తిన్నా? రాత్రి ఏం తిన్నా?
Full name sir అది Bala Veeranjaneya. Doctor Dola Sri Bala Veeranjaneya. Doctor Dola Sri Bala Veeranjaneya Swamy. Bala Veeranjaneya Swamy social welfare.
నిన్న night
Doctor Sri.
Sir, ఇతనికి నిన్న మార్నింగ్ నుంచి 4 ఎపిసోడ్స్, 4 సార్లు విరోచనాలు. నిన్న మార్నింగ్ పూరి తిన్నారు. మనకేంటంటే ఈ 2 కారణాల వల్ల వచ్చినట్టుంది. నిన్న శనివారం రాత్రి వండిన పూరి సండే మార్నింగ్ కూడా అదే పెట్టారు.
మీరు మాకు షేర్ చేస్తారా లేదంటే?
మళ్ళీ నిన్న నైట్ మధ్యాహ్నం పెట్టిన చికెన్ కూడా నైట్ పెట్టారు. These 2 reasons
కన్నా కూడా ముందు పూరీకే మోస్ట్ ఛాన్సెస్ ఉండొచ్చు సార్.
ఈ రెండిట్లో ఏదో ఒకటి అయ్యి ఉండొచ్చు సార్. ఎక్కువ మంది అదే అన్నారు.
మోస్ట్ ఛాన్సెస్.
మన పేషెంట్స్ అది మన పిల్లలతో మాట్లాడితే ఎక్కువ మంది అది తిన్నామన్న తర్వాతనే వచ్చింది అంటున్నారు.
కూర బాగుందా?
షేర్ చేస్తారా మాకు?
నేను ఉదయం మొన్నటి కూర పెట్టారా? నిన్న ఉదయం పూరీలో కూర కుర్మా మొన్న నైట్ నిన్న తిన్నారా? నిన్న ఉదయం ఏం తిన్నారు పూరీలో? కూర్చోలే, కూర్చో కూర్చో, కూర్చో ఫ్రీగా.
వెనక్కి జరగాలి నాన్న.
ఈ
ఫీవర్స్ లైట్గా ఉంది, జ్వరం ఉంది.
అంటే నాకు ఇంకో డౌట్ వచ్చింది సార్, మన ఏసీలో నుంచి దిగాం కదా, వేడిగా ఉందేమో అనిపించింది. ఒకసారి డాక్టర్ గారు టెంపరేచర్ చూడండి అమ్మా. క్లాస్ నీకెన్ని మోషన్స్ అయినాయి? ఎన్ని అయినాయి అమ్మా? నైట్ అంతా night.
Like, share, subscribe, and get notification.